ఇయర్ ఎండ్ పిక్నిక్ వచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. మీరు అందరూ కూడా చాలా కాంట్రిబ్యూట్ చేశారు. అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. చాలరా సాత్విక్, ఎక్కడున్నామా? మనం తెలుగు స్కూల్ స్టార్ట్ అయినట్టే మనం ఏం చేస్తాం, ఫస్ట్ మీరు ఎలా చెప్తే అలా చేద్దాం ఫస్ట్, ఓకేనా?
తెలుగుబడి పిక్నిక్ వచ్చిన తెలుగుబడి పిక్నిక్ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు ప్రార్థనతో మొదలు పెడదాం.
ప్రార్థనతో మొదలు పెడుతున్నాం. Sit properly. ప్రార్థన అన్నప్పుడు సిట్ ప్రాపర్లీ అందరూ. సంవేద్య మంచి కూర్చో.
అందరు ఇట్లా ఫోల్డ్ your hands, చేతులు కట్టుకోండి, అందరు చేతులు కట్టుకోండి.
Sudiksha sit properly. Okay, one two three. Shukla,
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
very good, thank you అమ్మా. మనం ప్రతి సంవత్సరం ఇక్కడనే ప్రజెంటేషన్ చేసుకునే వాళ్ళము, కానీ ఈసారి మనం తెలుగు స్కూల్ది ఇయర్ ఎండ్ ఫంక్షన్స్ ఇక్కడ చేసుకుంటే అందరి ప్రజెంటేషన్స్ కరెక్ట్గా ఉండట్లేదని చెప్పేసి మనం కౌన్సిల్ ఆఫ్ ఇండియా సొసైటీలో చేసుకున్నాం. చాలా సక్సెస్ఫుల్గా చేసుకున్నాము. పిల్లలందరూ చాలా చక్కగా ప్రదర్శించారు. మీ అందరికీ ధన్యవాదాలు. ఓకేనా? ఇంకా ప్రతి సంవత్సరం కూడా అలాగే చేసుకుందాము. నెక్స్ట్ ఇయర్ మన స్కూల్కి చాలా స్పెషల్, ఎందుకంటే ట్వంటీ ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అవుతున్నాయి నెక్స్ట్ ఇయర్స్కి. కాబట్టి నెక్స్ట్ ఇయర్ దాన్ని చాలా పెద్ద ఎత్తున సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నాము. పిల్లలందరూ కూడా ఇయర్ బిగినింగ్ నుంచే పార్టిసిపేట్ చేస్తారు. ఓకేనా? మొదట పేరెంట్స్ అందరికీ ధన్యవాదాలు అండి. అంటే ఎవ్రీ వీక్ వాళ్ళ పిల్లలందరినీ తెలుగు క్లాస్ తీసుకురావడం అనేది పెద్ద ఛాలెంజ్. ఎందుకంటే కొందరు వస్తామంటారు, కొందరు రామంటారు, కొందరు టైం ఉంటుంది, అట్లా ఉంటుంది. అయినా కూడా రెగ్యులర్గా ఇంతమంది పిల్లల్ని మీరు క్లాస్కి తీసుకొస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఓకేనా? ఇప్పుడు పిల్లలందరికీ ఒక్కొక్క క్లాస్ నుంచి సర్టిఫికేట్ ఇస్తాం మేము, ఎందుకంటే వాళ్ళు పార్టిసిపేట్ చేశారు. కానీ వాళ్ళు ఏ క్లాస్ నుంచి ఏ క్లాస్కి వెళ్తున్న మట్టుకి నెక్స్ట్ ఇయర్ ఇయర్ ఎండ్లోనే చెప్తాం, మన ఇయర్ బిగినింగ్లో చెప్తాం. ఎందుకంటే ఈ హాలిడేస్ అంతా మర్చిపోతారు వాళ్ళు. మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ క్లాస్లో ఒకసారి టెస్ట్ పెట్టేసి వాళ్ళకి నేను వాళ్ళ ముందర పెడతాం అక్కడ.
ఇంకా ఫస్ట్ గ్రూప్ నుంచి ఆ టీచర్స్ ఇన్వైట్ చేస్తున్నాను, సుధా అండ్ జ్యోత్స్న.
పిల్లలకి సర్టిఫికేట్స్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు. తెలుగు బడిలో తెలుగు నేర్చుకుంటారు కదా, తర్వాత ఎగ్జామ్స్ పెడతారు. ఇప్పుడు సర్టిఫికేట్ ఇస్తా ఉన్నారు. పిక్నిక్ డేలో సర్టిఫికేట్స్ ఇస్తారు. ఇదిగోండి సర్టిఫికేట్స్. చిన్నపిల్లలు వీళ్ళు ఐదేళ్ళు పూర్తయిన వాళ్ళు చేర్చుకుంటారు తెలుగు స్కూల్లో. వాళ్ళకి సర్టిఫికేట్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు.
Ramamma smile smile.
Kritik, Shivanshi, yeah yeah no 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 photo తీ.
అపర్ణ, కృతికి ఇయర్ పిక్నిక్ ఇస్తాం మళ్ళీ, ఓకేనా? సర్టిఫికేట్.
విరాజ్ అటు చూడు, అమ్మని చూడు.
ఎట్లా చూడు.
నెక్స్ట్ ఆనంది, మే మేఘ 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 నువ్వు అమ్మని చూడు. అన్వి రెడీ ఉండు. అన్వి, అన్విత, నందు, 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 సూర్య,
నందు, అరే చూడు, అమ్మని చూడు. నందు, ఇగో తర్వాత తర్వాత తెచ్చినాను, పట్టుకో.
వెయిట్ వెయిట్. అరే నందు, షూ జయంతి బాబు, అటు తిరుగు, అటు తిరుగు. జయాంష్, మరి తాతగారికి.
అడుగు అడుగు. ఓకే.
ధన్యవాదాలు చెప్పు.
సుదీక్ష దా సుదీక్ష బ్యాగ్ ఇచ్చావు. నిధి నిధి
ఆఫీసు ఆఫీస్
సమీష అది రాకుండా ఎలా?
మా సమీష వచ్చిందమ్మా, మా కడియాల సమీష ఈమె, <laughs> మా మనవరాలు.
సాత్విక్, అనన్య, అనన్య ఒక్క నిమిషం ఒక్క నిమిషం అనన్య వెయిట్ చేయి. ఆర్చ వచ్చింది, ఆర్చ. ముకుంద్ ఆడే ఆడే రా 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 ఒలిగిపోతున్నాడు కదా. ఇషిత దా. యా లేదు నేను ఇషిత రాలేదు. మయూక
మయూక
ఇది ఫస్ట్ అటెండ్ అయింది.
అడు తిరుగమ్మా, అడు తిరుగు. Group group two teachers Damayanti తీసుకో తీసుకోను అన్న. గ్రూప్ టూ ఇస్తాను నేను. గ్రూప్ త్రీ అది అక్కడ బ్లూ బ్లూ ఇస్తాను. గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్లో అడిగిస్తున్నాను. ఆగురా అక్కడ ముందరికి వెళ్ళి దగ్గర పెట్టుకోము.
నువ్వు కూడా ముందరికి వెళ్ళామా, నేను పిలుస్తాను చూస్తాను. Next Sahasra. Sahasra. Next Shri Shrihan. Shrihan. Next Shriyan. Shriyan. Sunayana. ఒక్క నిమిషం నాన్న, ఒక్క నిమిషం. అందరూ చప్పట్లు కొడితే వాళ్ళకి తీసుకునే వాళ్ళకి బాగుంటుంది పిల్లలు. సునయన. ఇక్కడ ఉన్నామా? నెక్స్ట్ వర్ణిక. వర్ణిక. ఇదో ముందరుండు, ఫోటోకు ఉండు కదా, అందుకే. వేదాంశి రాలేదు కదా, వచ్చిందా? ఓ వేదాంశి.
ఇంకా అమ్మాయి వెళ్ళలేదు, అమ్మాయి వెళ్ళలేదు.
వేదాంశి చప్పట్లు. వెన్నెల.
ఇట్లా చూడమ్మా.
నెక్స్ట్ ఎవరు? సాన్వి చప్పట్లేవిరా. యువరాజ్. ఇంకా మిస్ అయ్యారు ఎవరన్నా?
మిస్ అయ్యారా? రాలేదా?
గ్రూప్ టూ అయిపోయారు. నెక్స్ట్ వేరే క్లాస్ వస్తారనమాట.
సుధాకర్ రెడ్డి గారు మన సూర్యాంశ్ తాతగారు, చప్పట్లండి. నెక్స్ట్ మన రామ్ రా- రామ్ గారు మనకి మన తెలుగు స్కూల్కి డైరెక్టర్ ఆయన. అది ఆ, మీరు కొద్దిగా ఇటు రండి.
గ్రూప్ త్రీ స్టూడెంట్స్కి సర్టిఫికేట్స్ ఇస్తారు ఇప్పుడు.
ఓకే, ఇక్కడే ఉండండి, ఇక్కడ దగ్గర దగ్గర.
సర్టిఫికేట్స్ అండ్ గిఫ్ట్స్ చూడండి.
ఆ, నేను అక్కడ వస్తాను. నేను పేరు పేరు చూడాలి కదా. ఇది వాళ్ళ మనకి హైమా గారు కూడా చిన్న గిఫ్ట్ ఇస్తున్నారు. దాంతోపాటు హైమా గారు ఆ గిఫ్ట్ కూడా చెప్పండి ఒకసారి.
హలో అండి, ఇక్కడ వెబ్ క్యామ్ కవర్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాను నేను. మీకు చాలామందికి ఐడియా ఉంటుంది. వెబ్ క్యామ్ ఆన్ లేకపోతే వెబ్
అంటే మీరు కొద్దిగా ఎన్నికి రావాలనుకుంటా. దీని ముందర ఉంటే.
వెబ్ క్యామ్ ఆన్ లేకపోయినా కూడా hackers can see through that web cam. So especially when kids are using devices like laptop or iPads, మీరు ఈ వెబ్ క్యామ్ కవర్ దానికి పెట్టి క్లోజ్ చేసేస్తే మీకు అవసరమైనప్పుడు ఓపెన్ చేసుకొని సేఫ్గా పిల్లలు బ్రౌజ్ చేసేలాగా చూసుకోవచ్చు. ఇది ఐఎస్సి స్క్వేర్ ఆల్బర్టా అని ఒక cyber security non profit chapter తరఫున నేను ఇది డిస్ట్రిబ్యూట్ చేస్తున్నానండి. Okay.
Thank you, thank you.
Thank you Haima గారు. దీత్య వచ్చిందా? రాలేదు. దీత్య వచ్చింది, వచ్చేసేది ఈజీగా. నెక్స్ట్ నువ్వు అటు అటు చూసి చెప్తాను నేను అది అక్కడ. మోషిని అంటే నువ్వు ఫోటోకి ఉండమని చెప్పి కవిత, ఫోటోకి ఉంటే బెటర్. That's okay. ఇచ్చేసా ఇచ్చేసా. మోషిని నాకు కొంచెం ముందర పెట్టేసి. తనుశ్రీ పిల్లలు హైమా అంటే ఇచ్చింది కరే, మంచిగా యూజ్ చేసుకోండి. అది వెబ్ క్యామ్ పెట్టుకోవాలా. కేతన్, కార్తీక్, నెక్స్ట్ ఎవరు? నితిన్. నితిన్కి చప్పట్లు.
నితిన్, కింద పెట్టు. ఏ బాబు, కింద పెట్టు నాన్న.
నెక్స్ట్ ఆ క్యాప్ తీరా శ్రీతికి ఒకసారి మంచిగా కనిపిస్తావు. Yeah Nihar, Sanjana, thank you Kavitha. Sudhakar Reddy garu thanks అండి. రా ఎక్కడ పోయిందమ్మా?
గ్రేడ్ ఫోర్ వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తా ఉన్నారు ఇప్పుడు.
నీ దగ్గర వాళ్ళతో పాటు ఫోటో దిగడానికి నేను సీతి మధ్యలో ఉండమ్మా, నువ్వు గిఫ్ట్ అక్కడ నాగు గారికి ఇచ్చేసాను. నవ్వురా అది. వీడు మాకు మోస్ట్ పాపులర్ వాడు, అందుకే చప్పట్లు వస్తున్నాయి చూడండి వాడు.
Hat the Raju, Tanish hat the.
ఇక్కడ రా తనీష్.
చూడు నాన్న, ఇట్లా చూడు.
నెక్స్ట్ జూహిత్.
జూహి ఇట్లా చూడు రాజు, ఇట్లా చూడు నాన్న.
జూహిత్ నవ్వరా? పిలుస్తాను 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 పిలుస్తాను.
ఓకే
సర్టిఫికేట్ లేదు, జస్ట్ పిలుద్దాం. Thank you Hemanth గారు. నాకు వచ్చేసాయి. నిశాంత్, నీకు సర్టిఫికేట్ తర్వాత ఇస్తానన్నా, నీకు అది గిఫ్ట్ గిఫ్ట్ ఇచ్చేసి ఒకటి అక్కడ. వాడు నిశాంత్ మా దాంట్లో కొద్దిగా అల్లరి పిల్లవాడు, అందుకే వాడికి సర్టిఫికేట్ లేట్ ఇస్తాం వాడికి. Good, thank you. Yeah mummy వస్తాను చూడు.
పర్లేదమ్మా.
చూడు టీచర్ టీచర్ ఉండాలి. చప్పట్లు అజితాకి చిన్న. అయ్యయ్యో ఏమైంది? వెల్ అక్కడ అక్కడి నుంచి గిఫ్ట్ తీసుకో నాన్న, అది తీసుకో. చప్పట్లేవి రా హసితాకి. చాలా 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 మంచి పేరు తెచ్చుకుంది చార్మిక. గిరీష్మా, కావ్య, కావ్య అంటే ఉందా? కావ్యకు చప్పట్లేవిరా. అరే కేతన్ చప్పట్లేవి. రిత్విక్, రిత్విక్ జాగ్రత్త నాన్న. ఇంకా ఉందా? Thanks అండి అనురాధ. అయ్యమ్మ గారితో ఇప్పించేద్దాం ఒకటి. వివేక్ నువ్వు ఒకటి గిఫ్ట్, తర్వాత
ధన్యవాదాలు అయ్యా.
ఎక్కడండి చప్పట్లు మళ్ళీ ఆన్లైన్ ఆంటీకి అమ్మమ్మకి.
ఇదిగో అయ్యా, పేరెంట్స్ కూడా చెప్తున్నాను, ఇక చప్పట్లు కొడితే చాలా యోగా నాడులన్నీ పనిచేస్తాయి.
<laughs>
కనీసం పిల్లల్ని ఇట్ట గిఫ్ట్లు వచ్చినప్పుడు ఎప్పుడో అని కొట్టినప్పుడు ఒకసారి కొట్టి ఊరుకోమనండి. మళ్ళీ కొడతా ఉంటే మళ్ళీ తలనొప్పి. చప్పట్లు కూడా మంచిది ఉంది అది. Thank you, మీ అందరికీ ధన్యవాదాలు.